Mahajana Rashtra Samithi చాలామంది నాయకులు వాళ్ళేమో ఇష్టానుసారంగా ఆ పార్టీ ఈ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ మారచ్చు. మరి మీ దగ్గర ఉండే కార్యకర్తలు మాత్రం ఆ పార్టీలో ఈ పార్టీలో వెళ్తే మాత్రం మీరు చాలా బాధపడతారు. ఇది ఎంతవరకు కరెక్టు? మీరేమో ఇష్టానుసారంగా పార్టీలు మారచ్చు, మీ కార్యకర్తలు మారేటప్పుడు మీకెందుకు బాధ? మీరు మారేటప్పుడు మీ కార్యకర్తలకు చెప్పారా? మీ కార్యకర్తలకు తెలియజేశారా? మీ కార్యకర్తలు ప్రతిరోజు మిమ్మల్ని అంటుపెట్టుకునే వ్యక్తులు, మరి మీకోసం అహర్నిశలు పనిచేసే వ్యక్తులు, మరి మీరు ఎందుకు కార్యకర్తలకు తెలియకుండా పార్టీలు మారుతున్నారు? ఇది ప్రజలకు చెప్పాలి మీరు జవాబుదారీగా. చెప్పకుండా ఈరోజు కార్యకర్తలను బెదిరించే ప్రయత్నాలు సాగిస్తే మాత్రం తగు బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తాను.